నమస్కారం, నేను మీ కృష్ణవేణి. ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ప్రజలు కొలిచే దైవం వైష్ణోదేవి. ఆమెను జగజ్జనని అని కూడా అంటుంటారు. ఈ వైష్ణోదేవి అమ్మవారిని ఒక్కసారి దర్శించుకుంటే చాలట, అప్పటి వరకు ఉన్న ఎన్ని సమస్యలైనా పటాపంచలు అయిపోయినంత అనుభూతి పొందుతాము. వైష్ణోదేవి ఆలయంలో అమ్మను జోలి పట్టుకొని ఏదైనా కోరుకున్నారంటే ఆ అమ్మ మనల్ని ఒట్టి చేతులతో పంపించదు. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతిల అవతారంగా మాతా వైష్ణోదేవిని కొలుచుకుంటూ ఉంటారు భక్తులు. భారతదేశంలోని ప్రధాన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా ఈ ఆలయం పేరుగాంచింది. ఇది జమ్మూ కాశ్మీర్లో కాట్రా నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో త్రికూట కొండలపైన నెలకొని ఉంది. ఈ ఆలయాన్ని సుమారుగా ఐదు వేల రెండు వందల అడుగుల ఎత్తులో నిర్మించారు. మాతా వైష్ణోదేవి ఆలయాన్ని సందర్శించడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఎవరు పడితే వారు ఈ అమ్మని దర్శించుకునే భాగ్యం ఉండదట. ఎందుకంటే ఆ తల్లి వైష్ణోదేవి నుంచి పిలుపు వచ్చినప్పుడు మాత్రమే ఆ అవకాశం సాకారమవుతుందట. vaishno devi yatra చేసే సమయంలోనూ భక్తులు అమ్మ నన్ను పిలిచింది, అమ్మ నన్ను అనుగ్రహించింది అనుకుంటూ నినాదాలు చేసుకుంటూ పద్నాలుగు కిలోమీటర్ల పాటు నిటారుగా ఉండే ఆ కొండపైన నడుచుకుని వెళ్ళి మరీ అమ్మవారిని దర్శించుకుంటుంటారు. అయితే ఈ ఆలయ స్థాపన గురించి రకరకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. మాతా వైష్ణోదేవి మహిమల గురించి ఋగ్వేదం నుంచి మహాభారత కాలం, త్రేతాయుగం వరకు వివరించబడింది. భారతదేశంలో పురాతన కాలం నుంచి మాతా వైష్ణోదేవి అమ్మవారి యాత్రకు వెళుతూ ఉంటారు భక్తులు. మరి మాతా వైష్ణోదేవి ఎవరు? ఆమె జీవితకాలం ఎలా మొదలైంది? ఎప్పుడు మొదలైంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిమ్మల్ని చేరుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయడం కంపల్సరీ. ఇక కృతయుగంలో పార్వతి, లక్ష్మి, సరస్వతి వారిలో ఉన్న అద్భుతమైన తేజస్సును బయటకు తీసి ముగ్గురు తేజస్సును కలిపి ఒక చిన్న పాపలో ప్రవేశపెడతారు. అప్పుడు ఆ పాప ఎంతో గొప్పగా ప్రకాశిస్తూ కనబడుతుంది. నన్నెందుకు సృష్టించారు అమ్మలారా అంటూ అడుగుతుందట ఆ పాప. త్రేతాయుగంలో నువ్వు భూలోకంలో పుట్టి శ్రీరాముణ్ణి విష్ణువు యొక్క అవతారంగా గుర్తించాక లోకంలో నీ అవతారం ముగిసిపోతుంది. ఆ తర్వాత నువ్వు శ్రీ మహావిష్ణువులో ఐక్యమై వైష్ణవిగా పేరుగాంచి భూలోకంలో పూజలు అందుకుంటావు, భక్తులని అనుగ్రహిస్తావు అని చెప్పారు. అలా ఆ పాప ధర్మ సంరక్షణ కోసం త్రేతాయుగంలో దక్షిణ దేశంలో రామేశ్వరం దగ్గర ఉన్న రత్నాకర్ సాగర్ అనే భక్తునికి కూతురిగా పుడుతుంది.
ముగ్గురు తల్లుల అంశతో పుట్టింది కాబట్టి మొదట్లో ఆమెను త్రికూట అని పిలిచేవారు. అయితే పాప జన్మరహస్యం తెలియని రత్నాకరుడు ఆ పాపకు వైష్ణవి అని పేరు పెట్టాడు. వైష్ణవిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు ఆ దంపతులు. వైష్ణవి చిన్నప్పటి నుంచి జ్ఞానం ఎలా సంపాదించాలి అనే దాని మీదే దృష్టి పెట్టేదట. ఏ గురువులు ఆమె జ్ఞాన తృష్టను తీర్చుకోలేకపోయేవారు. అలా వైష్ణవి తన అన్వేషణలో ధ్యానం విలువ తెలుసుకొని తపస్సు ద్వారానే తన జీవన ధ్యేయాన్ని సాధించగలను అనుకొని ఇల్లు వదిలి అడవుల్లోకి వెళ్లి తపస్సు చేయడం మొదలు పెడుతుందట. అప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసంలో ఉన్న శ్రీరామచంద్రుడు అక్కడికి వస్తాడు. అప్పుడు ఆ వైష్ణవీదేవి శ్రీరామచంద్రుని చూసి శ్రీ మహావిష్ణువుగా గుర్తించి ఆయనే తన దగ్గరకు వచ్చాడని భావిస్తుంది. నన్ను నీలో ఐక్యం చేసుకోమని శ్రీరామచంద్రుణ్ణి వేడుకుంటుంది. కానీ శ్రీరామచంద్రుడు ఇది తగిన సమయం కాదని, మళ్లీ పద్నాలుగు సంవత్సరాల తర్వాత తిరిగి వస్తానని, అప్పుడు నన్ను గుర్తిస్తే ఖచ్చితంగా నాలో ఐక్యం చేసుకుంటాన్ని మాట ఇచ్చి ముందుకు సాగుతాడు. అలా శ్రీరామచంద్రుడు అరణ్యవాసం, రావణవధ వంటి అన్ని కార్యక్రమాలు ముగిసిన తర్వాత అయోధ్యకు తిరిగి వెళుతూ వైష్ణవీదేవి దగ్గరకు వృద్ధుడి రూపంలో వస్తాడట. కానీ వైష్ణవి మాత్రం విష్ణుమాయను గుర్తుపట్టలేకపోతుంది. దీంతో ఆయనలో ఐక్యమయ్యే కోరికను తీర్చుకోలేకపోతుంది. ఇలా తనలో తానే చింతిస్తున్న వైష్ణవీదేవిని శ్రీరామచంద్రుడు ఓదారుస్తాడు. ఈ యుగంలో తాను ఏకపత్ని వ్రతుణ్ణని చెప్పి సీత మాత్రమే తనకు ధర్మపత్ని అని, ఇంకా తనలో ఐక్యం కావడానికి సమయం ఉంది అని కూడా చెప్తాడు. కలియుగంలో kalki రూపంలో వచ్చి నీ కోరిక తీరుస్తాను అని ధైర్యం చెప్తాడు. అప్పటి వరకు ఈ వానర సేనలు నీకు సహాయంగా ఉంటాయని కూడా చెప్తాడు. అలా నెరవేరని కోరికతో ఆమె త్రికూట పర్వత శ్రేణుల్లో ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటూ ఉంటుంది. అలా శ్రీరాముడి ఆజ్ఞను పాటిస్తూ ఇప్పటికీ మాతా వైష్ణోదేవి శ్రీరామచంద్రుని కోసం ఎదురు చూస్తూ ఆ పర్వత శ్రేణుల్లో తపస్సు చేసుకుంటుంది అని భావిస్తూ ఉంటారు భక్తులు. అయితే మాతా వైష్ణోదేవి ఆలయ స్థాపన చరిత్రకు సంబంధించిన అత్యంత ప్రాచుర్యం పొందిన కథ కూడా ప్రచారంలో ఉంది. వైష్ణోదేవి ఆలయాన్ని సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం శ్రీధర్ అనే భక్తుడి ద్వారా నిర్మించబడింది అనేది తెలుస్తోంది. శ్రీధర్ ఒక బ్రాహ్మణ పూజారి. అతను మాతా వైష్ణోదేవికి పరమ భక్తుడు. ఒకసారి అమ్మవారు శ్రీధర్కి కలలో కనిపించి అన్నదానం చేయాలని కోరుకుంటుంది. అయితే శ్రీధర్ ఆర్థిక పరిస్థితి అత్యంత దయనీయంగా ఉండడంతో తప్పక అమ్మవారికి ప్రసాదం అన్నదానం చేయడానికి డబ్బు సరుకులు లేకపోవడంతో నగరంలో కొంతమంది వద్దకు వెళ్లి ఈ విషయాన్ని గురించి అమ్మవారు కలలో కనిపించి చెప్పిన కోరిక గురించి అందరితో వివరిస్తాడు. ఎంతో కొంత సహాయం చేయమని అర్థిస్తాడు. అలా చేస్తే అమ్మవారి కోరిక నెరవేరుతుందని, అలాగే అమ్మవారి దయ కూడా మనందరిపైన ఉంటుంది అని వాళ్ళకి చెప్పి ఇంటికి వచ్చి నిద్రపోతాడు. కానీ ఆ రాత్రంతా ఆ విషయాన్ని ఆలోచిస్తూ పడుకుంటాడు. అయితే రెండవ రోజున పిలిచిన వాళ్లకంటే ఇంకా ఎక్కువ మంది అన్నదానానికి వచ్చేస్తారు. దీంతో ఏం చేయాలో తెలియక బాధపడుతూ ఉంటాడు శ్రీధర్. అప్పుడు వైష్ణవీదేవి ఎనిమిదేళ్ల బాలికగా వచ్చి అందరికీ విస్తర్లు పంచి భోజనాలు వడ్డిస్తుంది. ఎవరు కోరిన వంటకాన్ని వారందరికీ వడ్డిస్తుంది ఆ పాప. అయితే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ పాపని గమనిస్తారు. భోజనాలు అయిపోయిన తర్వాత ఆ పాప ఎవ్వరికీ కనిపించకుండా పోతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు అన్నదానానికి వచ్చిన బ్రాహ్మణులకు ఆ బాలిక కలలో కనిపిస్తుంది. తాను ఉన్న గుహ గురించి చెబుతుంది. అప్పుడు వారికి వడ్డించింది సామాన్య బాలిక కాదు, సాక్షాత్తు వైష్ణోదేవి అని అందరికీ తెలుస్తుంది. అలా బాలిక కలలో చెప్పిన దారి కనుక్కొని వెళ్ళి అక్కడ వైష్ణవీదేవిని చూసి ఆమెను పూజిస్తారు, ఆరాధిస్తారు. అలా శ్రీధర్ ఆ తల్లి కోసం ఒక మందిరాన్ని కూడా నిర్మిస్తాడు. అయితే శ్రీధర్ అన్నదానం చేసే సమయంలో భైరవనాథ్ అనే తాంత్రిక వ్యక్తి కూడా భోజనానికి వస్తాడు. భైరవనాథుడు వైష్ణవి అందానికి ముగ్ధుడై తనని వివాహం చేసుకోమని విసిగిస్తూ ఉంటాడు. అంతేకాదు, ఆ భోజన సమయంలో కూడా ఆమె పట్ల భైరవుడు అమర్యాదగా ప్రవర్తిస్తాడు. వైష్ణవి అతని ప్రవర్తన గుర్తించి గట్టిగానే మందలిస్తుంది. అయినా అతడు వినిపించుకోడు. గొడవను పెద్దది చేయడం ఇష్టం లేని, భైరవుణ్ణి శిక్షించడం ఇష్టం లేని వైష్ణోదేవి వాయురూపంలో పర్వతాల్లోకి వెళ్లి తన తపస్సును కొనసాగించుకుంటూ ఉంటుంది. అయినా సరే ఆ తాంత్రికుడైన భైరవుడు మాత్రం ఆమెను వదిలిపెట్టకుండా వెంటాడుతూనే ఉంటాడు. త్రికూట పర్వతంలోని తన పవిత్ర గృహ దగ్గరకు వెళతాడు. అప్పటికీ విడవకుండా వెంటాడుతున్న ఆ భైరవుడి తలను ఆ గుహ బయటే తన త్రిశూలంతో ఒక్క వేడితో నరికేస్తుంది వైష్ణోదేవి. తెగిన భైరవుడి తల కొంచెం దూరంలో ఒక పర్వత శిఖరం మీద పడుతుంది. అప్పుడు తన తప్పు తెలుసుకున్న భైరవుడు వైష్ణవీదేవిని క్షమించమని ప్రాధేయపడతాడు. అయితే భైరవుడు ఇదంతా కావాలని చేయలేదని, కేవలం మోక్ష ప్రాప్తి కోసం చేయాల్సి వచ్చిందని తెలుసుకుంటుంది వైష్ణోదేవి. అలా అతన్ని వధించి పునర్జన్మ నుంచి విముక్తిని చేస్తుంది. ఆ భైరవుడు తలపడిన చోట ఆయన పేరుతో కూడా ఒక ఆలయాన్ని నిర్మించారు. ఇక భైరవుడి శరీరం మాతా వైష్ణోదేవి ఆలయంలో కనిపిస్తుంది. అలా ఆ తల్లి భైరవుడు చేసిన తప్పును క్షమించి అతని మీద దయతలచి తన భక్తులంతా తన దర్శనం తర్వాత ఖచ్చితంగా భైరవుని దర్శనం కూడా చేసుకుంటేనే ఈ యాత్ర ఫలితం సంపూర్ణమవుతుందని కూడా వరమిస్తుంది. అలా వైష్ణోదేవి ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న భైరవుని ఆలయం కూడా దర్శించుకుంటూ ఉంటారు భక్తులు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు పాండవులు పక్షంలోని ప్రధాన యోధుడైన అర్జునుడికి శ్రీకృష్ణుడు మాతా వైష్ణోదేవి యొక్క ఆశీర్వాదం పొందమని ఆజ్ఞాపిస్తాడు.
అలా అర్జునుడు కూడా తన ప్రార్థనలతో వైష్ణోదేవిని మెప్పించి ఆమె ఆశీర్వాదాన్ని పొందుతాడు. ఆ తర్వాత ఇక్కడ పంచపాండవులు నిర్మించిన ఆలయాలు కూడా కనిపిస్తాయి. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడి సూచన మేరకు పాండవులు వైష్ణోదేవిని పూజించినందువల్లే కేవలం పద్దెనిమిది రోజుల్లోనే కౌరవులను గెలిచారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే గురు గోవింద సింగ్ పురుమండల్ అనే ప్రాంతానికి వెళుతూ మాతా వైష్ణోదేవి మందిరాన్ని సందర్శించినట్టు కూడా చరిత్ర చెబుతోంది. ఇలా ఈ మందిరాన్ని సందర్శించిన తొలి రికార్డుగా నిలిచింది. ఆ తర్వాత స్వామి వివేకానంద వంటి ఎంతో మంది ప్రముఖులు కూడా ఈ అమ్మవారిని ఆలయాన్ని సందర్శించినట్టు చరిత్ర చెబుతోంది. అయితే మరొక ప్రదేశంలోనూ వైష్ణోదేవిగా పూజిస్తారు ఒక అమ్మవారిని. రాజస్థాన్లో మౌంట్ అబూ మీద కొలువైన అర్బుతాదేవిని కూడా మాతా వైష్ణోదేవిగా కొలుచుకుంటుంటారు. కానీ ఆమె రూపం చూడటానికి కాత్యాయని అమ్మవారిలాగా ఉంటుంది. అర్బుదాదేవి ఆలయాన్ని అధర్దేవి శక్తిపీఠంగా కూడా కొలుస్తూ ఉంటారు అక్కడ. ఈ ఆలయం రాజస్థాన్లోని మౌంట్ అబూకు మూడు కిలోమీటర్ల దూరంలో కొండపైన ఉంటుంది. పార్వతీదేవి పెదవులు ఇక్కడ పడ్డాయని నమ్ముతూ ఉంటారు. అందుకే దీనిని శక్తిపీఠంగా కొలుస్తారు. ఇక్కడ మాతా అర్బుత కాత్యాయని దేవిగా కొలుస్తూ ఉంటారు. ఇక నవరాత్రుల్లో సమయంలో ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. పార్వతీదేవి తన తండ్రి చేసిన అవమానానికి కృంగిపోయి ఆత్మార్పణ చేసుకుంటుంది. అప్పుడు సతీలేని బాధను తట్టుకోలేక పరమశివుడు సతీదేవి శరీరంతో శోకంలో మునిగిపోయి రుద్రతాండవం చేస్తూ ఉంటాడు. దీంతో దేవతలందరూ భయపడిపోయి విష్ణుమూర్తిని ఆశ్రయిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో పరమశివుని చేతిలో ఉన్న సతీదేవి శవాన్ని ఖండిస్తాడు. ఆ ఖండించిన భాగాలు పడిన ప్రదేశాలనే మనం శక్తి పీఠాలుగా కొలుస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మౌంట్ అబూ దగ్గర ఉన్న ఈ కొండపైన సతీదేవి పెదవులు పడ్డాయని, అందుకే అమ్మవారిని అధరాదేవిగా కొలుస్తూ ఉంటారు. అధరాలు అంటే పెదవులు అని అర్థం. అలాగే ఎడారి ప్రాంతమైన రాజస్థాన్లో వర్షాలు కురిపిస్తూ ఉంటుంది కాబట్టి అబుదాదేవిగా ఇక్కడ ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. అలా రాజస్థాన్ ప్రజలు కూడా వైష్ణోదేవి మాతగా కొలుచుకుంటూ ఉంటారు అమ్మవారిని. మరి మీకు ఖచ్చితంగా ఎప్పుడైనా వీలైతే ఒక్కసారి వైష్ణోదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. ఖచ్చితంగా అందరికీ మంచి జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు కూడా అందరిపైన ఉంటాయి. ఇక వైష్ణోదేవి ఆలయంకి చేరుకోవాలి అంటే చెన్నై నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి జమ్మూ ఫ్లైట్లో జర్నీ చేయొచ్చు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఈ ఆలయం చేరుకోవాలి అంటే ముందుగా కాట్రా రైల్వే స్టేషన్కు చేరుకోవాలి. ఈ జర్నీ దాదాపుగా నలభై ఎనిమిది గంటలు పడుతుంది. అయితే తెలుగు రాష్ట్రాల నుంచి కాట్రా చేరుకోవడానికి డైలీ ట్రైన్ అయితే లేవు, వీక్లీ ట్రైన్స్ మాత్రమే ఉన్నాయి. అలాగే కొన్ని ట్రైన్స్ తెలుగు రాష్ట్రాల నుంచి జమ్మూ వరకు ఉంటాయి, వాటిలో కూడా మీరు ప్రయాణించవచ్చు. తర్వాత జమ్మూ నుంచి కాట్రా యాభై కిలోమీటర్లు ఉంటుంది. బస్సు ఫెసిలిటీ ఉంటుంది. ఇలా కాదు అంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఢిల్లీ చేరుకొని ఢిల్లీ నుంచి ట్రైన్లో కూడా కాట్రా చేరుకోవచ్చు. ఎలా వెళ్లాలన్నా మీ ఆప్షనే. కాట్రా నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో నడక మార్గంలో వైష్ణోదేవి ఆలయాన్ని తేలికగా చేరుకోవచ్చు.
మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.